ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారిని ఆదుకునే ప్రక్రియ రక్తదానం చేయడం త్యాగానికి ప్రతీక అని రెడ్ క్రాస్ సొసైటీ జనగామ జిల్లా కార్యదర్శి లయన్ కన్నా పరశురాములు అన్నారు.
ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారిని ఆదుకునే ప్రక్రియ రక్తదానం చేయడం త్యాగానికి ప్రతీక అని రెడ్ క్రాస్ సొసైటీ జనగామ జిల్లా కార్యదర్శి, లయన్స్ ఇంటర్నేషనల్ పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కన్నా పరశురాములు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒకే రోజు పలు రకాల కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. క్లబ్ పూర్వ అధ్యక్షుడు లయన్ కామిని శ్రీనివాస్ బాబు పుట్టినరోజు సందర్భంగా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి బ్లడ్ బ్యాంక్ లో స్వయంగా రక్తదానం చేసి శిబిరాన్ని ప్రారంభించారు. స్థానిక సంజీవని ఆసుపత్రి ఆవరణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జనగామ మున్సిపల్ పారిశుద్ధ్య సిబ్బంది ఎం రవి, కె ప్రభాకర్, శివసాయిలను జ్ఞాపికలు బహుకరించి సన్మానించారు. పూర్వ గవర్నర్ లయన్ కన్నా పరశురాములతో పాటు పూర్వ రీజియన్ చైర్మన్లు ఏ నర్సిరెడ్డి, శ్రీరామ్ శ్రీనివాస్, క్లబ్ అధ్యక్షుడు గాదె నరసింహులు, కార్యదర్శి వి వేణుగోపాల్ రెడ్డి వారి టీం సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గౌతమ్ రెడ్డి, వేమల్ల నరసింహారెడ్డి, దాసరి సుమన్, నరసింహ తదితరులు పాల్గొన్నారు.